హాయ్ అండి, ఈరోజు మనం బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ బాణీలో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో పచ్చిశనగపప్పు, మినపప్పు ఒక స్పూనుడు వేసుకొని మీ కారానికి సరిపడగా పచ్చిమిర్చి నేనైతే ఎనిమిది తీసుకున్నాను. ఒక్క బీరకాయ తీసుకున్నానండి, ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను. బీరకాయని కనుపుల దగ్గర గీసేసి తొక్కతో సహా నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇవి మనం వేపినవి మిక్సీ జార్లో తీసుకుని బీరకాయ ముక్కలను వేసి అవి పూర్తిగా మెత్తపడేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఇందులో మనం చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి, బాగుంటుంది. టమాటా నేను స్కిప్ చేస్తున్నానండి, టమాటా వేస్తే టేస్ట్ మారిపోతుంది. కొంచెం చింతపండు, ఒక చిటికెడు, అదే ఒక కొంచెం కొత్తిమీర వేసుకొని మగ్గించుకొని మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుంటే చట్నీలాగా అన్నంలోనికి బాగోదు. తర్వాత పోపు పెట్టుకొని తాలింపు దినుసులు వేసుకొని తాలింపు చేసుకుంటే మనకి కావాల్సినటువంటి బీరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. బరక బరకగా ఉంటే రోటీ పచ్చడిలా టేస్టీగా ఉంటుంది. Thank you.